Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక చుక్క ఆయిల్ కూడా లేకుండా చక్కటి కమ్మటి స్వీట్ చేసి చూపించబోతున్నాను. దీనికోసం హాఫ్ కప్పు పుట్నాల పప్పు, హాఫ్ కప్పు దూరగా వేయించిన పల్లీలు ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పొట్టు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, నేను పొట్టుతో వేసాను. ఒక మూడు యాలకులు వేసుకొని దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒకటి పావు కప్పు వరకు లేదా ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోసుకొని సన్నగా తురిమిన బెల్లాన్ని ఒకటి ఒకటి లేదా ఒకటిన్నర కప్పు మనం స్వీట్కి తగిన ఎంత తింటామో దానికి తగినట్టుగా బెల్లం తురుము వేసుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. ఇది కరిగే లోపల మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో నెయ్యి వేసుకొని ఒక స్పూన్ లేదా ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసుకొని మన బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, దాన్ని ఒక సగం కప్పు వరకు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. సో సిమ్లో ఉంచుకోవాలి స్టవ్ అనేది, ఎందుకంటే బొంబాయి రవ్వ తొందరగా అడుగంటుతుంది, మాడిపోతుంది. సో ఆ విధంగా మాడకుండా దూరగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కలుపుతూ వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీనిలో మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు మరియు పల్లీలు యాలకులు వేసినటువంటి పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దూరగా ఫ్రై చేసుకోవాలి. సో ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. అడుగంటిందంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది కాబట్టి అడుగంటకుండా చూసుకోండి. సో ఈ లోపల బెల్లం పాకం అనేది ఇంకాస్త బెల్లం కరగలేదు. సో నేను నల్ల బెల్లం తీసుకున్నాను, కలర్ కాస్త స్వీట్ నల్లగా వస్తుంది. మీరు కావాలంటే తెల్ల బెల్లం వాడి చేసుకోవచ్చు. సో నల్ల బెల్లం అనేది ఒరిజినల్ బెల్లం కాబట్టి నేను అదే వాడాను. స్టవ్ సిమ్లో ఉంచుకొని మనం ముందు మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పౌడర్ని మొత్తం కూడా దీనిలో వేసుకొని మళ్ళీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురిమినటువంటి ఎండు కొబ్బరిని, పచ్చి కొబ్బరి వేసుకోవాలనుకుంటే మనం గోధుమ రవ్వ వేస్తాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ఎండు కొబ్బరిని సన్నగా తురిమి ఇది పౌడర్లో వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. సో దూరగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకి లైట్గా కమ్మటి వాసన రావాలి ఫ్రై చేస్తున్నప్పుడు. కావాలనుకుంటే ఇంకొద్దిగా నెయ్యిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయలేదు, ఫస్ట్ టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశాను కాబట్టి మళ్ళీ నెయ్యి యాడ్ చేయట్లేదు. చాలా అంటే చాలా చక్కటి రెసిపీ అండి. ఒక చుక్క ఆయిల్ కూడా నేను ఇక్కడ యూజ్ చేయట్లేదు, డీప్ ఫ్రై చేయట్లేదు. సో ఈ ఫ్రై చేసుకున్నటువంటి పౌడర్లోకి మనము పాకం పట్టి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఈ బెల్లం పానకాన్ని మొత్తం దీనిలో పోయాలి. సో పోసి మనం రవ్వ ఉంది కాబట్టి పౌడర్లో అప్పుడే దగ్గరకు అయిపోతుంది. సో వీడియోలో చూపించిన విధంగా ఉండలు కట్టకుండా ఎంబడెంబడే బాగా కలుపుకోవాలి. సో చాలా హెల్దీ అంటే హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో డీప్ ఫ్రై అనేది హెల్త్కి మంచిది కాదు. సమ్మర్లో పిల్లలు స్నాక్స్, స్వీట్స్ తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా పిల్లలకు చేసి హెల్తీ ఫుడ్ని అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని మనం కాపాడవచ్చు. సో ఈ విధంగా హల్వా మాదిరిగా అయిపోతుంది అన్నమాట, గట్టి పడి గట్టి పడిపోతుంది. సో దీన్ని ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ నుంచి కిందకు తీసుకొని ఓ గిన్నెకు నెయ్యి రాసుకొని సో కాస్త చల్లారాక ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని వత్తుకోవాలి. సో మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను బాల్స్ లాగా అయితే సరిగ్గా ఉడకదని చెప్పి సో మన బూరెలు ఉంటాయి కదా, ఆ షేప్లో చేసుకున్నాను. సో ఈ విధంగా అన్ని పిండినంతటినీ కూడా ఈ విధంగా బూరెల మాదిరిగా ఒత్తుకోవాలి. సో ఒత్తుకొని వీటిని మనం ఆవిరి మీద ఉడికించుకుంటాము. ఎందుకంటే డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి మనకు రవ్వ అనేది ఉడకాలి. సో దానికోసం నేను ఈ విధంగా అన్నిటినీ చేసుకొని ఆవిరి మీద ఉడికించుకోబోతున్నాను. సో దీనికోసం స్టవ్ పైన బాండి పెట్టుకొని బాండిలో మన ఇడ్లీ కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. నేను ఆ విధంగా కాకుండా ఒక బాండిలో స్టాండ్ పెట్టి దాని మీద ఇవన్నీ కూడా పెట్టి మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో లో లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో ఇప్పుడు స్వీట్ అనేది దాదాపుగా రెడీ అయిపోయింది. సో దీన్ని జాగ్రత్తగా స్టవ్ పై నుంచి దించి సర్వింగ్ ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. సో ఒక చుక్క ఆయిల్ కూడా వాడలేదు కాబట్టి హెల్త్కి చాలా మంచిది. డైట్లో ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. షుగర్ కూడా వాడట్లేదు మనము. High protein food high protein ఉన్నటువంటి పల్లీలు, శనగ శనగపప్పు ఇవన్నీ కూడా యూస్ చేసినాము కాబట్టి హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching అండి. బాయ్.